POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
దాని మీద ఏంటంటే నామినేటెడ్ పోస్టులు ఏమైపోతున్నాయి, మేము రాసేసుకుంటాం, మీరు రాసుకుంటున్నాం అంటున్నారు తప్ప నిజంగా అయితే అవన్నీ ఎవరు ఏమి జరగట్లా, అధికారికంగా అయితే జరగట్లా. స్థానిక నాయకులు కొంత అతి ఉత్సాహం మీద ఏంటంటే అవి చేసేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, ఏదో క్లబ్ నామినేటెడ్ పోస్టులు ఇద్దరా ఇద్దరా ఎవరో ఆధారపడద్దు. మన వరకు మనం షేర్ తీసుకుందాం. మన అధ్యక్షుల నుంచి వస్తాయి డైరెక్షన్స్, వారి ఆదేశాల మేరకు మనం అందరూ అవకాశం మనకి అందరికీ న్యాయం జరిగేటట్టుగా నా కృషి అయితే నేను చేస్తాను. రాజీ పడేది ఏం లేదు. నాకు జనసేన జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఎంత కొద్ది మనకు సమయం ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడతాం ఎందుకని చెప్పి నేను కాంటాక్ట్ అవడం కొంచెం తక్కువ ఉంది. కానీ మనం మెల్లిమెల్లిగా మనం బలపరుచుకుంటూ వెళ్దాం. మనకు ఉన్న హక్కుల్ని ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి అయితే లేదు. అలాగని వారు ఏదో ఉత్సాహం చూపిస్తారు కానీ మిత్రపక్షంగా వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయండి. మన హక్కులు మనం పోరాడుకుందాం, మనకు వచ్చి అన్ని మనం అడుగుదాం, మెల్లిమెల్లిగా చేసుకుందాం తప్ప ఈ కింద స్థాయిలో చిన్న చిన్న జరుగుతున్నాయి, నా దృష్టి కూడా వస్తున్నాయి, కానీ ఏమి నికరం కాదు. అదేవిధంగా పోస్టుల విషయం వచ్చేటప్పటికి, ట్రాన్స్ఫర్స్ విషయం వచ్చేటప్పటికి కొన్ని ఏవో వాళ్ళు మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు అన్నారు తప్ప ఎవ్వరు బహు తక్కువ మార్చి కూడా చాలా తక్కువ ఉంటాయి. ఉద్యోగస్తులు మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు, కొంచెం చిన్న చిన్న అల్లర్లు జరుగుతున్నాయి. ఎందుకంటే బాగా అల్లరి చేసి పబ్లిక్గా జెండాలు కప్పేసుకుని రోడ్డు తిరిగిన వాళ్ళు ఎవరికైనా ఒకళ్ళిద్దరికి ఎఫెక్ట్ అవుతారు తప్ప ఎవ్వరికి ఏం జరగవు. ఏదైనా సమస్యలు ఉంటే మనం కూర్చుని పరిష్కరిద్దాం. ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. జనసేన వాళ్ళకి ఎవరికైనా అన్యాయం జరిగితే మనం తప్పకుండా ఇల్లు అడిగి అది కూడా న్యాయం జరిగేటట్టుగా చేద్దాం. అది ఎవరో కంగారు పడద్దు, ఎందుకంటే వన్ మంత్ అయింది, ఇంకా చాలా సెట్ అవ్వాలి. ఏదో కొంత అతి ఉత్సాహం కొంత ఉత్సాహం ఉంటుంది కదా ఎవరికైనా సహజంగా అధికారంలో వచ్చిన తర్వాత మనం కూడా ఎవరిని కించపరిచి ఏం చేయొద్దు. మనం కూడా అధికారంలో ఒక భాగమే. మీరందరూ కూడా ఉత్సాహంగానే ఉన్నారు తప్ప వాళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు వెళ్ళిపోతున్నారు కదా. ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా అందులో భాగంగా మనం వెళ్ళడానికి హక్కు ఉంది, మనకి అన్నింటిలో అడగడానికి హక్కు ఉంది. అలాగే డెవలప్మెంట్ కదా సాఫీగా మన రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ ఎదరికెళ్తాం. మన పార్టీని బలపరుచుకుందాం. ఇప్పుడు ముఖ్య కార్యక్రమం ఏంటంటే మనం దిశానిర్దేశం, సభ్యత్వ నమోదు. అలాగని వాలంటీర్స్కి ఇచ్చేసాం కదా, వాలంటీర్స్కి సంబంధం అని అనుకుంటే కుదరదు. ఆ గ్రామంలో ఉన్న పార్టీ అధ్యక్షులు అందరూ కూడా వారికి సపోర్ట్ చేసి అవసరమైతే వాళ్ళ చేత చేయించాలి. ఏ గ్రామానికి అత్యధికంగా జరుగుతుందో కూడా చూస్తాం, బలంగా చేయాలా. ఎందుకంటే మనం చేసే సభ్యత్వం రేపు ఎలా ఉండాలంటే కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఎందుకు వదిలేసేవరా బాబు, తప్పు చేసేవారు మనం పది దెబ్బ తగిలి కొద్ది లెగాలి తప్ప భయపడకూడదు. మనం ఎప్పుడు కూడా ఒక పోరాటమే మనం ఎప్పుడు కూడా, అంతేగాని భయపడి వెనకడికి వెళ్దాం ఏముందిలే అని ఆ నిరుత్సాహం అయితే వద్దు. పోరాటం చేద్దాం బలంగా. చెప్తూ ఉంటాడు కదా ఆయన, పోరాడితే పోరింది ఏముంది, బానిస సంఖ్యలే తప్ప అని చెప్పి పోరాడదాం మనం కూడా కష్టపడి. చేత మనం పోరాడి బలంగా హక్కులు సాధించుకుందాం. దయించి, ఎందుకంటే మళ్ళీ వారు క్వశ్చన్ చేస్తుంటే మనకు కొంత ఇబ్బందిగా ఉంటుంది, మనం చెప్పలేకపోతున్నాం ఆ రోజు, ఎందుకంటే బాధ అనిపిస్తుంది, ఏదో కట్టాం కదా ఏంటి మాకేం లేదు అంటే. అది న్యాచురల్ డెత్కే లేదు, న్యాచురల్ గా ఆరోగ్య సమస్య ఉన్నా లేదు, ఓన్లీ యాక్సిడెంటల్ అని చెప్పడం. ఇన్సూరెన్స్ చేయించుకున్నప్పుడు మీరు సభ్యత్వం చేసుకున్నప్పుడు కూడా చెప్పండి. ఎందుకంటే మేము కూడా పార్టీలో నేను నిన్న గత రెండు రోజుల క్రితం వెళ్ళినప్పుడు పార్టీలో ఇదే సమస్య అడిగాం, మనం పెద్ద అమౌంట్ అవ్వచ్చు సార్, కనీసం కుటుంబం చిన్న కుటుంబానికి సాయం అవడానికి ఏమైనా న్యాచురల్ డెత్ కూడా ఏమైనా అవకాశం ఉంటుందేమో ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని ఒక సూచన అయితే ఇవ్వడం జరిగింది. వారు నోట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఇయర్కి ఏమన్నా ఆ పాలసీ కూడా వస్తుందేమో అని ఒక ఆలోచన అయితే ఉంది నాకు. ఎందుకంటే మనం చెప్పడం అయితే జరిగింది, న్యాచురల్ డెత్ కానీ న్యాచురల్గా ఏమన్నా కొద్ది క్లెయిమ్ చేస్తే చిన్న కుటుంబాలు ఉన్నాయి కదా, కనీసం కార్యక్రమాలు అవడానికి అయినా ఉపయోగపడుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే ఒక ప్రయత్నం స్టెప్ బై స్టెప్ అవుతున్నాయి. ఇది కూడా క్లారిటీ ఇవ్వండి. నిజం చెప్పాలంటే నాకు తెలిసి అయితే మన క్రీస్తు సభ్యత్వాలు రాష్ట్రంలో ఎలా తెచ్చామో అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక క్లైమింగ్ చేయించుకున్న నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గం ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా సర్వీస్ చేయించుకుంటున్నాం తరఫున చేత మన అందరికీ ఇదే విధంగా సర్వీస్ చేద్దాం, కష్టపడదాం, పార్టీని బలపరుచుకుందాం. కోరేది ఏంటంటే ఇతర సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు ఈ రోజు జనసేన పార్టీ వైపు, పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నాయి కాబట్టి వారి దగ్గర కూడా సభ్యత్వాలు ఎక్కువ అయ్యేటట్టుగా కృషి చేయాలని కోరుతున్నాను. జై జనసేన. అయితే మిస్ ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీదే నా నమ్మకం. జనసేనదే పవన్ కళ్యాణ్. చేత తీసుకున్నాడు అధ్యక్షుడు నిర్ణయం అయినా అధ్యక్షుల ఆదేశాలు మనం పాటించాలా? రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం దిగాడైనా. ఆ రోజు దిగాడేమో, ఈ రోజు దేశంలోనే ఎదిగాడు ఆయన, మనందరినీ వెనక్కి పైకి లేపాడు. చేత మనం ఎవరు నిరుత్సాహపడడం పనుల హక్కులు కూడా పోరాడదాం. గ్రామ స్థాయిలో నాయకులు గమనం ఉంటాయి కొద్ది అన్ని పార్టీ ఇండస్ట్రీలు మీకు చెప్తూ ఉంటాను, ఎక్కువ అన్ని పార్టీ ఇండస్ట్రీలు మనల్ని ఎలాగైనా డామినేట్ చేస్తూ ఉంటాయని చెప్పి చేసినా మనం కలిసి వెళ్ళాలా, మిత్రపక్షంగా సమన్వయం చేసుకోవాలా, కలిపి వెళ్ళాలా. అవసరమైతే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం, అంతా కలిసి వెళ్దాం. ముఖ్యంగా పదిహేడో తారీఖు కనుక రేపు ఎల్లుండి పొద్దున కల్లా మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తే కనుక పదిహేడో తారీఖు సాయంత్రం మనం మీటింగ్ పెట్టుకుందాం. ఒక అద్భుతమైన మీటింగ్ జరగాల. మన దుర్గేష్ గారికి చిరు సన్మానం జరిగిన ఎమ్మెల్యే గారి దాంట్లో మనం పద్దెనిమిదో తారీఖు ప్రారంభించాలా? ప్రారంభించి బలంగా మన సభ్యత్వ నమోదు కార్యక్రమం అదే వచ్చేస్తుంది. పది రోజులు కూడా నాయకులందరూ చేయాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన, జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత. Thank you. అందరూ మనం కలిసి వెళ్దాం. దయచేసి కొద్ది సమయం ఉంది కాబట్టి మనం స్లోగా ఉన్నాం తప్ప మళ్ళీ మన ప్రయాణం మందే, కొంచెం కలుపుకుని వెళ్ళాలి కాబట్టి కలుపుకుని వెళ్దాం. సమయం వచ్చినప్పుడు మళ్ళీ ప్రయాణం ఎలా వెళ్తాయి అనేది ముందుకెళ్దాం అందరం చెప్పి, సభ్యత్వాలు అయితే మనం కోనసీమలోనే మనం స్థిరంగా నిలబడ్డాం. కోనసీమలో అద్భుతంగా మనం పనిచేసాం. అదే స్థాయిలో సభ్యత్వం అయ్యేట్టుగా కృషి చేయాలని కోరుతున్నాం. జై జనసేన. నన్ను అభిమానంగా పిలిచేవారు, అందరినీ కలుపుకుపోయేవారు. ఆయన ఉంటే ఈరోజు ఈ స్టేజ్ కూడా కొంచెం వైబ్రేషన్ వేరేలా ఉంటుంది. ఆయన శస్త్రవేత్త లేకపోవడం వాస్తవంగా చాలా సమస్య ఎదుర్కొంటున్నాం. అలాగే సభ్యత్వాల గురించి వెళ్దాం. సభ్యత్వాలు.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె, ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు. నియంత పాలన నిలువున కూల్చగ నిప్పు కణికలై నిగ్గు తేల్చగా సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జగ్గు నడిపిరి కూలి తల్లులు. జాగోరే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.